ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అంతర్జాతీయ ఒలింపిక్ డే సందర్భంగా యువత క్రీడల పట్ల ఆసక్తి చూపి అంతర్జాతీయంగా రాణించాలని, సమాజంలో నేటి యువత తమ ప్రతిభలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని రాష్ట్ర మార్కెఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు.
శాసనసభ్యులు సాంబశివరావు గారితో ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతో ఉత్సాహంగా ఏర్పాటు చేస్తున్న ఇక్కడ ఒలింపిక్ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అట్లాగే మన ఇంకొక మన పిల్లరు, చీఫ్ ప్యాట్రన్ అయిన సాబిర్ పాషా అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో ఒలింపిక్ డే రన్ ప్రారంభానికి చేసినటువంటి మన శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారు, మరి మన పాల్వంచలో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం జిల్లా నలుమూలల నుంచి ఈరోజు ముగింపుగా మన కొత్తగూడెం చేరుకోవడం సంతోషం. ఈ 2025 అంతర్జాతీయ ఒలింపిక్ డే సందర్భంగా మూవ్, లెర్న్, డిస్కవర్ ఈ మూడు నినాదాలతో సాగుతున్నటువంటి ఈ యొక్క ఒలింపిక్ రన్ విజయవంతంగా సాగాలి. మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి కొత్తగూడెం జిల్లా క్రీడారంగంలో మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగటం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి, స్నేహపూర్వకమైనటువంటి ప్రాంతంగా ఇది ముందుకు సాగాలంటే క్రీడారంగం ముందుకు సాగాలి. దానికి ఒలింపిక్ రన్ మనందరికీ స్ఫూర్తినిస్తుందని తెలియజేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలతో సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్నగారు. మాకు ఈ యొక్క కార్యక్రమానికి తోడ్పాటునిచ్చిన డాక్టర్ బిఎస్ రావు గారు, డాక్టర్ ఈ బాబురావు గారు కూడా ఉన్నారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్జీఎఫ్ సెక్రటరీ శ్రీ నరేష్ గారిని మాట్లాడవలసింది.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, మిత్రుడు సాబిర్ పాషా గారికి, ఇక్కడ విచ్చేసిన కొత్వాల శ్రీనివాస్ గారికి, యుగేందర్ రెడ్డి గారికి, వచ్చిన క్రీడా ప్రేమికులందరికీ, పిల్లలందరికీ, లాస్ట్ ఇయర్ కూడా మనం స్కూల్ గేమ్స్ చాలా ఘనంగా జరుపుకున్నాము. మనం రెండు మూడు స్టేట్ మీట్లు కూడా హోస్ట్ చేశాము. అందులో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకి చాలా గోల్డ్ మెడల్స్ వచ్చాయి. క్రీడల్లో క్రికెట్ కానీ, ఫుట్బాల్ కానీ, మరి అలాగే టేబుల్ టెన్నిస్ మనం పంపించిన టీం కొత్తగూడెంలో స్టేట్ మీట్ చేసి పంపించిన టీం జాతీయ స్థాయిలో దమన్ అండ్ డయ్యూలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో కూడా మనకి టీమ్ ఛాంపియన్షిప్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి. అలాగే ఈ సంవత్సరం కూడా కబడ్డీ స్టేట్ మీట్ మనమే చేస్తున్నాము. అలాగే నేషనల్ తీసుకొని చేసే ప్రపోజల్ కూడా ఉంది సార్. నేషనల్ మన తెలంగాణకి ఇచ్చారు సార్ కబడ్డీ 17 బాయ్స్ the. ఒకవేళ వీలుంటే నేను సెక్రటరీస్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అడుగుతాను, అది ఆ ఛాన్స్ మాకు ఇవ్వమని, మా జిల్లాకి ఇవ్వమని. అక్కడ హైదరాబాద్ లో మనకి అది ఇస్తే మీ లెటర్ తీసుకొని వెళ్తాం సార్. వాళ్ళు మనకి జాతీయ స్థాయి పోటీలు నిర్వహించే అవకాశం ఇస్తే మా స్కూల్ గేమ్స్ భద్రాద్రి కొత్తగూడెం తరఫున డివైఎస్ఓ గారి సహకారంతో దాన్ని కూడా ఘనంగా నిర్వహించుకుందాము. అమ్మా, ఈ ఇయర్ ఈ స్ఫూర్తితో మనము ముందుకు సాగుదాం అందరం. Thank you, thank you all.
మన ప్రియతమ శాసనసభ్యులు, మన ముఖ్య అతిథి అయిన శ్రీ కోనేరు సాంబశివరావు గారు ఈ ఒలింపిక్ 2025 ఉద్దేశించి వారి యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.